అందరికీ నమస్కారం అండి. నేను ఎక్కువ టైం తీసుకోను, ఈ టైం వేస్ట్ చేయను. కొన్ని సూచనలు, అంటే ఎనభై మూడు నుంచి మేము కూడా పొలిటికల్గా ఉన్నాం కాబట్టి మాకున్న అనుభవాలు చెప్తే అఫీషియల్స్ కూడా చెప్పాలి కొన్ని విషయాలు, అవి కూడా నేను కొన్ని డైరెక్షన్స్ ఇస్తాను. మన దుర్గేష్ గారు ఆనరబుల్ మినిస్టర్ గారికి, అలాగే సీనియర్ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి special chief secretary tourism Jain గారు, చాలా సీనియర్ సెక్రటరీ గారు, మొదటి నుంచి అతనితో పనిచేస్తున్నాను. మంచి మంచి సెక్రటరీ వచ్చే టూరిజంకి నేను అనుకుంటున్నా. ఇప్పుడు అతని యాక్షన్ చూడాలి, రాబోయే రోజుల్లో అతని యాక్షన్ ఏంటో చూడాలి మనం. అలాగే బాలాజీ గారు chairman A P tourism development corporation, అదేవిధంగా managing director tourism development corporation, collector Visakhapatnam, collector Alluri Sitaramaraju district, collector Visakha Anakapalli, అందరికీ కూడా నమస్కారం అండి. చాలా సంతోషం. విశాఖపట్నం మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఆంధ్ర రాష్ట్రంలో one of the important city ఇది. మీ అందరికీ తెలిసిన విషయం. మనకు బ్యూటిఫుల్ బీచ్ ఉంది ఇక్కడ, అనేకటువంటి సైట్ సీయింగ్ స్పాట్స్ ఉన్నాయి. పైన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ టోటల్ డిస్ట్రిక్ట్ అంతా కూడా ట్రైబల్ డిస్ట్రిక్ట్, బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇన్ని ఉండి కూడా టూరిజంని అనుకున్న స్థాయికి మనం డెవలప్ చేయలేకపోయాం. దానికి రీజన్ ఏంటి అని ఆలోచిస్తే ఎక్కడో ఒక ఫాల్ట్ ఉంది. ఆ ఫాల్ట్ని మనం సరిదిద్దుకోవాలి. ఏదో ఉపన్యాసాలు ఇస్తాం అది చేస్తామని కాదు, ఎక్కడ ఫాల్ట్ జరుగుతుంది. సపోజ్ నేను కూడా ఎక్కువగా కంట్రీస్ తిరుగుతూ ఉంటాను, ఇతర రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాం, ఇది సరదాగా వెళ్తుంటాం కదా టూరిజంకి, మంత్రి అయితే వెళ్ళకూడదా, వెళ్తుంటాం, చూస్తూ ఉంటాం. గోవా పక్కన గోవా ఉంది, పక్కన అక్కడ కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, ఇవన్నీ చూస్తూ ఉంటాం, బీచెస్ కానీ అన్నీ కూడా. మరి వాళ్ళతో మన విశాఖపట్నానికి ఈ పెద్ద తేడా ఏం కనపడలేదు నాకు. విశాఖపట్నమే బెటర్ అనిపించింది నాకు. నీట్నెస్లో కానీ, ప్రజల తాలూకు మనోభావాలు కానీ, ప్రజల తాలూకు సహకారం కానీ చూస్తే Visakhapatnam is the best city నా దృష్టిలో. నేను లోకల్ మ్యాన్గా మాట్లాడలే, జనరల్గా చెప్తాను ఇలా. కానీ ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం అని ఆలోచిస్తే దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఏంటంటే అవి మనకి లంబసింగ్ అని చెప్పి ఇప్పుడు నర్సీపట్నం దగ్గర అనకాపల్లి పక్క డిస్ట్రిక్ట్ పక్కనే, కానీ అది అరకు కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. అది Narsipatnam nearest fourteen kilometres. ఈ మధ్యన లంబసింగ్ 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 అని చెప్పి ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి అక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. కానీ అక్కడ అట్లీస్ట్ అకామిడేషన్ కూడా లేదు. Five years back Chandrababu Naidu five years back ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక గెస్ట్ హౌస్ కట్టాం, బ్రహ్మాండ గెస్ట్ హౌస్. అప్పుడు నేను మంత్రిగా ఉన్నా, పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఒప్పించి గెస్ట్ హౌస్ కట్టాం. సిక్స్ ఇయర్స్ అయింది గెస్ట్ హౌస్ పూర్తి అవ్వలే. మరి వచ్చిన టూరిస్టులు ఎక్కడ ఉంటారు అక్కడ? అట్లీస్ట్ బాత్రూమ్స్ కూడా లేవు అక్కడ, టాయిలెట్స్ లేవు, రెస్టారెంట్స్ లేవు. ఎట్లా ఎట్లా టూరిజం డెవలప్ అవుతుంది? అంచేత మంత్రి గారు కూడా ఉన్నారు, సీనియర్ సెక్రటరీ గారు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. కాబట్టి నేను కోరేదంటే అటువంటి ప్లేస్ వీళ్ళు చూస్తున్నారు. ఈ సీజన్లో రోజుకి కూడా మా నర్సీపట్నం పక్కనే కాబట్టి, నా నా విలేజ్ పక్కనే కాబట్టి నాకు చూస్తున్నా వేలాది మంది వస్తున్నారు టూరిస్టులు, కానీ అకామిడేషన్ లేదు. నర్సీపట్నంలో నైట్ హాల్ట్ ఉండి మార్నింగ్ లేచి లంబసింగి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంది. అంచేత I'm requesting the collectors కానీ లేకపోతే మినిస్టర్ గారిని కూడా ఏంటంటే అటువంటి దగ్గర మీరు అకామిడేషన్, మంచి భోజనం, అక్కడ ఉండడానికి కొంచెం ప్లేస్ కూడా ఏర్పాటు చే చేయగలిగితే బ్రహ్మాండంగా టూరిజం డెవలప్. పక్కనే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది, with in twenty kilometre distance. Alluri Sitaramaraju గారు మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్రీడమ్ ఫైటర్. అటువంటి వ్యక్తి మరణిస్తే అక్కడ సమాధి చేశారు అప్పుడు ఆ రోజులో. దాన్ని నేను మేము పాత గవర్నమెంట్లో ఆ పార్కుని కొంతవరకు డెవలప్ చేసాం, పూర్తి స్థాయిలో చేయలేకపోయాం. తర్వాత గవర్నమెంట్ మారింది, పూర్తిగా స్మాష్ చేశారు. ఇప్పుడు ఆ పార్కుని మన కలెక్టర్ గారు కూడా చూశారు, మా కలెక్టర్ గారు కూడా చూశారు, ఆమె కూడా డెవలప్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అది లంబసింగి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా అల్లూరి సీతారామరాజు స్మారక చిహ్నం దగ్గరికి వెళ్తారు, డెఫినెట్లీ they go there. Madam గారు చెప్పారు, అనకాపల్లి దగ్గర బొజ్జన్న కొండ, పురాతనమైనటువంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి ఇక్కడ. అదే అది అక్కడ డెవలప్ చేయగలిగితే అదంతా ఒక ప్లేస్. బొజ్జన్న కొండ, అల్లూరి సీతారామరాజు పార్క్, లంబసింగ్.
ఒక టూరిజం ప్లేస్ అవుతుంది. అలాగే అరకు వ్యాలీ బ్రహ్మాండమైనటువంటి ప్లేస్ అది. గతంలో అనేకమైన కార్యక్రమాలు పెట్టాం, కైట్ ఫెస్టివల్ పెట్టాం, టూరిజం ఫెస్టివల్స్ పెడుతున్నాం. తర్వాత రాను రాను అవన్నీ కూడా తగ్గిపోయాయి ఈవేళ. అవన్నీ ఉంటే నేను మధ్యన ఒకసారి ఊటీ వెళ్ళా. ఊటీలో చిన్న ట్రైన్ అండి, చిన్నపిల్లలు ఆడుకున్న ట్రైన్ అంత ట్రైను. ఆ ట్రైన్ క్రేజీ అక్కడ ఎంత క్రేజీగా ఎక్కుతారు, ఇళ్ళు అంతా ట్రైన్ ఎక్కుతుంటారు. ఇక్కడ మన విశాఖపట్నం నుంచి అరకు వ్యాలీ వరకు ట్రైన్ వెళ్ళారు ఎప్పుడు ఎవరన్నా మీరు? Beautiful place, beautiful locations. ఆ కొండల మధ్య నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. అటువంటి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఎంకరేజ్ చేయలేకపోతున్నాం, ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాం అన్నది ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సార్, సెక్రటరీ గారు, మంత్రి గారు, ఒక విషయం మీకు చెప్పాలి. లంబసింగి నుంచి Bhadrachalam famous temple, Bhadrachalam temple దగ్గరే ఇక్కడ సీలేరు మీద నుంచి, చింతపల్లి నుంచి సీలేరు మీద నుంచి ఘాట్ రోడ్ బ్రహ్మాండ ఒక ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో బ్యూటిఫుల్గా వెళ్తే ట్రావెల్ చేయవచ్చు. అక్కడి నుంచి వెళ్తే భద్రాచలం శ్రీరాములు వారి టెంపుల్ ఉంది అక్కడ. ఇవన్నీ కూడా మనం ప్లాన్గా వెళ్తే బ్రహ్మాండం డెవలప్ చేయొచ్చు. అరకులో coffee, Araku coffee beautiful area, అందమైన ఏరియా లంబసింగి ఏరియా కూడా. ఇవన్నీ కూడా మన దృష్టిలో పెట్టుకొని చేయవలసిన అవసరం ఉంది. అదే మధ్యగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్అండ్బి మంత్రి గారు, ఆర్అండ్బి మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు, నితిన్ గడ్కరీ గారు టైంలో అప్పుడు నేను ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ పెట్టాం. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వరకు four hundred kilometres road sanction అయింది. Four lane road. మీరు ఎప్పుడైనా చూసారండి? ఇది చూడాలి. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వరకు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఒకటే రోడ్, బ్యూటిఫుల్ రోడ్ అయిపోతుంది. ఎయిటీ పర్సెంట్ రోడ్ అయింది ఆల్రెడీ, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఆ రోడ్లో కానీ ట్రావెల్ చేస్తే విత్ ఫ్యామిలీ, శనివారం ఆదివారం పూట ఫ్యామిలీ ట్రావెల్ చేస్తే రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో, బ్యూటిఫుల్ ఫారెస్ట్ మధ్యలో నుంచి రోడ్డు వెళ్తూ ఉంటే మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ విజయనగరం చేరొచ్చు మనం. ఆ మొత్తం ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ రోడ్లో ఫిఫ్టీ కిలోమీటర్స్కి ఒక దగ్గర స్మాల్ రెస్టారెంట్, పిల్లలు ఆడుకునే ప్లేసు, టాయిలెట్స్ కడితే ఎన్ని హోటల్స్ వస్తాయండి, ఎంత బిజినెస్ జరుగుతుంది, ఎంత టూరిజం డెవలప్ అవుతుంది. మధ్యలో మళ్ళీ టెంపుల్, పాడేరు పాడేరు అమ్మవారి టెంపుల్, బ్యూటిఫుల్ టెంపుల్, బ్రహ్మాండమైన పేరున్న టెంపుల్. ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మనం ప్లాన్ చేయగలిగితే తప్పనిసరిగా టూరిజం డెవలప్ అవుతుంది. ఇంకపోతే విశాఖపట్నం బీచ్, ఇంతకంటే మంచి బీచ్ ఎక్కడ చూసారా మీరు? అక్కడ బ్యూటిఫుల్ బీచ్, ఆర్కే బీచ్ దగ్గర నుంచి భీమునిపట్నం వరకు బ్రహ్మాండ స్ట్రెచ్ ఉంది. ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నామండి? టూరిస్టులు ఎందుకు వస్తారండి? ఎందుకు వస్తారు టూరిస్టులు? ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి వస్తారు, ఫ్రెండ్స్ అంతా కలిసి గ్రూప్గా వస్తారు, ఎంజాయ్ చేస్తారు. విశాఖపట్నం బీచ్కి వచ్చి టీ తాగుతాడానికి వస్తారండి ఎక్కడి నుంచైనా? అర్థమైందా మేము చెప్పింది? చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి విశాఖపట్నం బీచ్లో కూర్చొని వాడు టీ తాగడానికి వస్తాడు ఎవడన్నా టూరిజంకి? వాడికి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, ఆ ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేయాలి మనం. గోవా ఎందుకు వెళ్తున్నారండి? ఎంతమంది వెళ్తున్నారు గోవా? వెళ్ళారు అప్పుడు గోవా వెళ్ళి ఉంటారు, అందరూ వెళ్ళి ఉంటారు నాకు తెలుసు. గోవా ఎందుకు వెళ్తున్నారు? ఫ్యామిలీస్ తోటి, ఫ్రెండ్స్ అంతా ఎందుకు వెళ్తారండి? ఎంజాయ్మెంట్, ఓ త్రీ డేస్ ఫోర్ డేస్ ఫ్యామిలీతో ఫ్యామిలీ ఎంజాయ్మెంట్, ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్. ఆ ఎంజాయ్మెంట్ మీరు ఇవ్వగలుగుతారు ఇక్కడ విశాఖపట్నంలో? దాని స్ట్రిక్ట్ అండ్ రూల్స్. అక్కడ ఎవరైనా కూర్చొని రోడ్డు మీద కూర్చుంటే పోలీసులు కేసు. ఇవన్నీ కొంచెం ఎగ్జామ్షన్ ఇవ్వాలి సార్, ఎగ్జామ్షన్ ఇవ్వాలి. ఒక బీచ్లో ఆర్కే బీచ్ దగ్గర నుంచి భీమునిపట్నం వరకు ఒక మధ్య మధ్యలో ప్లేసుల్లో చిన్న చిన్న హట్స్ వేసి, ఆ చిన్న చిన్న రెస్టారెంట్స్ పెట్టి, పెద్ద రెస్టారెంట్స్ కాదు, చిన్న హట్స్ లాగేసి, జర్మనీలో చూశాను, జర్మనీ వెళ్ళాను, అక్కడ చూశాను, హట్స్ లాగా ఉంటాయి చిన్నవి, దాంట్లో టిఫిన్స్, కాఫీ, బీరు, వైను. మరి వైన్ తాగడానికి రాకపోతే కాఫీ తాగడానికి వస్తారండి ఇక్కడికి? మనం ప్రాక్టికల్గా ఆలోచించాలి, ప్రాక్టికల్ ఆలోచించండి, ప్రాక్టికల్గా ఆలోచించాలి సార్. ఇవన్నీ కూడా ఏమి చేయకుండా వచ్చేయండి వచ్చేయండి మా విశాఖపట్నం వచ్చేయండి అంటే దేనికి వస్తారు విశాఖపట్నం?
ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయవలసి ఉంటే అవసరం ఉందని చెప్పి ఒకసారి ఆలోచించండి సార్. నేను ఏంటంటే యాక్చువల్ సిచ్యువేషన్ చెప్తాను నేను. సరే, మీ గవర్నమెంట్లో ఏ రూల్స్ ఉంటాయో రూల్స్ ఎగ్జామ్స్ ఇవ్వాలి సార్, రూల్స్ ఎగ్జామ్స్ ఇవ్వాలి. అంతే, నేను ఫ్రీగా మాట్లాడుతున్నాను. నేను యాజ్ ఎ స్పీకర్గా మాట్లాడలే, నేను విశాఖపట్నం పౌరుడిగా మాట్లాడుతున్నా. టూరిస్ట్ మళ్ళీ స్పీకర్ గారు ఎలా మాట్లాడారు, ప్రెస్ వాళ్ళు ఎలా రాస్తారు, స్పీకర్ గారు మాట్లాడుతున్నారు అంటారు. మాట్లాడకపోతే జరుగుతుంది, ఎవరో ఒకరు మాట్లాడాలి, తప్పదు, బ్రేక్ చేయాలా. రెండోది sir, one of the important issue sir, secretary గారు మీరు ఆలోచించాలా. అరు అరకులో టూ ఇక్కడ పాడేరు అంటే మీ డిస్ట్రిక్ట్ సార్, మీ డిస్ట్రిక్ట్లో ట్రైబల్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ని ఏమంటారండి? One of seventeen, one of seventeen కదండి. ఆ వన్ ఆఫ్ సెవెంటీన్ ప్రకారంగా నాకు నాకు నాకున్న నాలెడ్జ్ చెప్తాను, నాకు పెద్ద నాలెడ్జ్ దాని మీద నాలెడ్జ్ లేదు, మీరు చెప్పాలి. ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, హోటల్ కట్టాలన్నా, టూరిజం స్పాట్స్ కట్టాలన్నా ట్రైబల్ ఏరియా ఉండాలంటారు. మరి అంత ఇన్వెస్ట్మెంట్ ట్రైబల్ చేయగలరండి? ఎవరైనా చేయగలరా? దాన్ని మీరు ఎలా ఎట్లా ఏం చేయాలి? ఇప్పుడు మనం అంటే ఎవరైనా పైనుంచి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయగలరు. Three star hotel, five star hotel, tourism spot, ఒక సినిమా హాలు ఏదో కట్టగలరు. టూ ట్రైబులే ఉండాలి, ఆ ల్యాండ్ ట్రైబుల్ పేరునే ఉండాలి అంటే ఎవరు వస్తారు చెప్పండి? అంత ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయగలరు? పోనీ ట్రైబుల్తో పెట్టుకొని మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, ట్రైబుల్ పేరుని పెట్టి, రేపు ఎప్పుడన్నా సైట్ నాదంటే మీరేం చేస్తారు? ఈ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళంతా ఏమైపోతారు? దానికి ఏమైనా రెమెడీ ఉందండి? You can do anything. లేకపోతే ఎవరు రాదు సార్, ఇన్వెస్ట్మెంట్ రాదు ట్రైబల్ ఏరియాలో. నేను ఫ్యాక్ట్ చెప్తాను, నేను నేను ట్రైబల్ ఏరియాకి నియరెస్ట్గా ఉంది మా విలేజ్ కాబట్టి చెప్తున్నాను. ట్రైబల్ వారు అంత కోట్లు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయ ఎక్కడ చేయగలరు? మనం ఎవరో పక్కన ఉండి నలుగురు ఐదు ఉండి వారి అతని పేరు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసాం అనుకోండి, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆ హోటల్ నాది అన్నాడు అనుకోండి, అప్పుడు మీరేమవుతారు? దీనికి ఏంటి రెమెడీ? ప్రభుత్వంలో మనం ఏం యాక్షన్ తీసుకోగలమా? యాక్ట్లో ఏమైనా మార్పు తీసుకురాగలమా? అవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయండి. స్టడీ చేస్తే చాలామంది ట్రైబల్ ఏరియాలో నేను చూశాను సార్, మొన్న బెంగళూరు వెళ్ళాను. ఆ కాఫీ తోటల్లో బెంగళూరు కర్ణాటక తమిళనాడు బార్డర్లో ఒక రిసార్ట్ ఉంటే అక్కడికి వెళ్ళాం మేము, మా ఫ్రెండ్స్ అంతా కలిపి. లోపల ఇంకా లోపల అక్కడికి వెళ్ళాం, వెళ్ళి two two days three days ఉన్నాను నేను, చూశాను. అంత ట్రైబ్ బ్రహ్మాండంగా మంచి రిసార్ట్స్ వచ్చాయి. అది కూడా ట్రైబల్ ఏరియా కదా, మరి అది కూడా ట్రైబల్ ఏరియాలో అంత పెద్ద రిసార్ట్స్ ఎలా కట్టారు? అవన్నీ స్టడీ చేయాలి ముందు మనం. అన్నీ స్టడీ చేసిన తర్వాత ఇక్కడ విశాఖపట్నం మంచి అవకాశాలు ఉన్న సిటీ, బ్రహ్మాండంగా ఉంది, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. తర్వాత మీకు ఇంకోటి అండి, ఈజీ, మీ కలెక్టర్ విశాఖపట్నం కలెక్టర్ గారు గాజువాక కొండ ఉంటుంది, యారాడ కొండ, ఏదో యారాడ కొండ. ఆ కొండ దిగి అటుపక్క దిగండి, బ్యూటిఫుల్ బీచ్ ఉంది అక్కడ. ఎప్పుడైనా మీరు ఎంతమంది చూసారు ఇది? ఓకే, ఎలాంటి బీచ్ అండి ఇది? ఆ పైన ఏమో క్వార్టర్స్ కూడా కట్టారు, నేవల్ క్వార్టర్స్ మిలిటరీ కట్టారు. ఆ రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు మీద లోపలికి దిగితే బ్యూటిఫుల్ ప్లేస్. ఎలాంటి రిసార్ట్ కట్టొచ్చింది అక్కడ. ఒకసారి స్టడీ చేయండి కలెక్టర్ గారు, మీరు ఒకసారి స్వయంగా వెళ్ళి స్టడీ చేయండి. ఇక లాస్ట్గా మీకు విషయం కనుక రెండో విషయం ఏంటంటే, నేను మొగమాటం లేకుండా చెప్తున్నాను సార్, don't feel otherwise. Me officials ఎవరు ఫీల్ అవ్వద్దండి, ఒక మాట చెప్తాను నేను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ నేను అబ్జర్వ్ చేస్తాను, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. నా దగ్గర కూడా రెండు మూడు కేసులు వచ్చాయి. ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చి పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇవ్వడానికి ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఎందుకు సార్ మీకు? మీ వెనకాల తిరుగుతూ ఉండాలా? అరే ఇన్వెస్ట్ చేయడానికి వస్తే కాగితం పెడితే మీరు క్లియర్ చేయడానికి ఎస్ are no అని చెప్పడానికి వన్ ఇయర్ కావాలా మీకు? ఆ టైం ఫిక్స్ చేయండి sir, within one one week application పెట్టిన తర్వాత ఎస్ are no one వీక్లో చెప్పండి. లేదా బాబా ఇన్వెస్ట్ చేయడానికి వచ్చి తిరిగి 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 కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి మీ టూరిజం డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగిపోయి వెనక్కిపోతున్నారు. సో ఈ విషయంలో మాత్రం మీ అఫీషియల్స్ మాత్రం తప్పనిసరిగా మీరు సెక్రటరీ గారు, మీరు సీనియర్ ఆఫీసర్, మీరు మీరు టైం ఫిక్స్ చేయండి. Within ten days application వచ్చే టెన్ డేస్లో ఎస్ are no. Yes అనుకుంటే మీ మీ సపోర్ట్ ఏంటి, టూరిజం డిపార్ట్మెంట్ సపోర్ట్ ఏంటి, గవర్నమెంట్ సపోర్ట్ ఏంటి, క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వండి సార్. ఎందుకు టూరిజం డెవలప్ అవుతుంది? రెండోది సార్, స్పోర్ట్స్ ఫెస్టివల్ సార్, మేము గేమ్ మేము మొదటి నుంచి కూడా వాలీబాల్ ప్లేయర్, నేను కూడా ఇక్కడ గణబాబు కానీ మేము అందరూ కూడా వాలీబాల్ ఆడేవాళ్ళం. ఇవాళ మేము వాలీబాల్ చూడడానికి ఇతర ఇతర దేశాలు వెళ్ళి చూస్తున్నాం అప్పుడప్పుడు టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు. మన బీచ్లో బీచ్ వాలీబాల్ ఎందుకు పెట్టకూడదు మనం? బీచ్ కబడ్డీ ఎందుకు పెట్టకూడదు? ప్రత్యేకంగా స్టేడియం, ఓపెన్ స్టేడియం పెట్టి ప్రతి సంవత్సరం కూడా beach volleyball men and women, beach kabaddi men and women, national players పిలిపించి పెట్టండి కదా. స్పోర్ట్స్ లవర్స్ ఎంతమంది ఉన్నారు విశాఖపట్నం జిల్లాలో? వాళ్ళందరూ ఎంజాయ్ చేయరా? ఇంతకుముందు మనకి విశాఖపట్నంలో విశాఖ ఫెస్టివల్ అని చేసేవాళ్ళం మనం. ఏమిటి పేరేం బాబు? విశాఖ ఉత్సవం ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం. ఆరు సంవత్సరాలు అది కూడా లేదు. ఆ మూడు రోజులు ఎంత ఎంత ఆనందంగా ఉండేదండి ఫెస్టివల్. ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేస్తే ఆటోమేటిక్గా టెంపుల్ టూరిజం ఉంది మనకి. సింహాచలం, శ్రీకాకుళం వరకు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయండి? పైన అరకు, పాడేరు, అనకాపల్లి నూకాలమ్మ, ఇటువంటి బ్రహ్మాండ టెంపుల్స్ ఉన్నాయి. టెంపుల్ టూరిజం కూడా డెవలప్ చేయొచ్చు మనం. ఇన్ని అవకాశాలు ఉన్నాయి కానీ చేయలేకపోతున్నాం. ఎక్కడో ఫాల్ట్ ఉంది, ఆ ఫాల్ట్ని సరిదిద్దండి సార్. మీకు బాగా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు ఇక్కడ. మంత్రి గారు మంచి పని, నేను అతనితో ఈ మధ్య కాలం చాలాసార్లు మాట్లాడే ఫోన్లో, అతను కూడా ఏదో చేయాలా, అయ్యన్న పాత్రుడు గారు ఏదో చేయాలని తపనతో ఉన్నారు. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని ఈ ఆఫీసర్స్ కూడా పాజిటివ్ మైండ్ పెట్టుకొని, నెగిటివ్ మైండ్ వద్దు ఆఫీసర్స్కి విషయంలో, పాజిటివ్ మైండ్తో క్లియర్ చేసి విశాఖపట్నాన్ని బ్రహ్మాండ టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరి తరపున మరి మంత్రి గారు శ్రద్ధ తీసుకోండి. మీకు కావాల్సిన సపోర్ట్ మేము ఇవ్వడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంలో మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటాను. Thank you very much sir.
Thank you sir, thank you very much. As always wonderful speech అనొచ్చు. ప్రతిసారి మీకు మైక్ ఇచ్చి వెనక నుంచో నేను ఆడియన్స్ని చూస్తూ ఉంటాను sir. It's like an emotional roller coaster, a ferocious speech with a tint of sarcasm and valuable suggestions. And we love the way you prove the point. Ladies and gentlemen, give him a great round of applause for the wonderful speech by Honorable Speaker of A P Legislative Assembly.